సిద్దిపేట జిల్లా గజ్వల్ పట్టణంలోని గజ్వల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముట్టడించిన కాంగ్రెస్ నాయకులు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు వెంటనే అందజేయాలని వినతి పత్రాలను క్యాంపు కార్యాలయ సిబ్బంది ఎవరు లేకపోవడంతో గొడవలకు వినతి పత్రాలు అంటించారు కాంగ్రెస్ నాయకులు ఈ కార్యక్రమంలో గజ్వల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ నరేందర్ రెడ్డి వైస్ చైర్మన్ సర్దార్ ఖాన్ మాజీ మున్సిపల్ చైర్మన్ భాస్కర్లతో పాటు పెద్ద ఎత్తున కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు కళ్యాణ చెక్స్ ఇంతవరకు పంపిణీ చేయలేదు అలాంటి చెక్లు మొన్న మంజూరు అయ్యి అమౌంట్ రిలీజ్ అయ్యి వచ్చి చెక్స్ రెడీ ఉండి మొన్న మంత్రిగారి ద్వారా మంత్రులు ముగ్గురు మంత్రులు వచ్చారు ఆ మంత్రుల గారి ద్వారా పంపిణీ కార్యక్రమానికి అధికారులు సిద్ధమై ఏర్పాట్లు చేసుకుంటే వాటిని తర్వాత నేనే వచ్చి పంచగలను నేనే వస్తా ప్రతిపక్ష నాయకుని హోదాగా మని మినిస్టర్ కంటే పెద్ద ఆయనకు ప్రోటోకాల్ ఉంటుంది కనుక గౌరవించి మేము కూడాకున్నాము పంచితే నిమ్మలము ఎందుకంటే దసరాలోపు అందరికీ గత రెండు సంవత్సరాల బాబు ఇవి ఇప్పటికీ కూడా కాదు ఆ గవర్నమెంట్ ఉన్నప్పటి రెండు సంవత్సరాల సంబంధించిన కళ్యాణ చెక్కులు దయచేసి ఎమ్మెల్యే చంద్రశేఖరరావు గారు అందరి మన గజ్వల్ ప్రజలను ఆదరించే అవి చెక్కులు పంపిణీ చేయగలరని కోరుకుంటూ ఈ విన్నపం విన్నపం మీకు ఇచ్చినందుకు వచ్చినాము నిన్న మొన్ననే ఇందాక భాస్కరణ చెప్పి నిన్న మొన్ననే చేరియాల్లో పల్ల రాజేశ్వరరెడ్డి సార్ గారు హరీష్ రావు గారు పం పంపాడు సిద్దిపేటలో హరీష్ గారు కూడా పంపించాడు వీరు కూడా పంపిణీ చేసి మా ప్రజలను ఆదరణకు మీరు పాత్రలు కాగాలని కోరుకుంటూ అలాగే ముఖ్యంగా ఈ రెండు రోజుల పండుగ లోపల మీరు చేయకుంటే మేము ఇంకో కార్యరూపం కార్యాచరణ తీసుకొని నువ్వు అక్కడికి వచ్చి మిమ్మల్ని బతలాడతామా తీసుకుంటామన్న ఆ కార్యక్రమాన్ని కూడా గజ్వేల్లో ఒక్కరి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలి అని మన కేసీఆర్ గారు ఒకసారి దయచేసి కేసీఆర్ గారు గజ్వేల్ని ఒక ఎమ్మెల్యేగా నన్ను సందర్శించి అయిపోయిన బస్ స్టాండ్ అప్పుడు నేను ఒక చైర్మన్గా ఉండి బస్ స్టాండ్ ఇక్కడనే కడదాం ఈ ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ పక్కకు పెద్ద ఎత్తున కడదామంటే మీరు తోసిపుచ్చి ఈరోజు మూడు కిలోమీటర్ల దూరంలో గజ్వేల్కు అందులో అందుబాటులో లేని విధంగా అక్కడ గొర్రెలు బర్రెలు కట్టేసే విధంగా ఒక బస్ స్టాండ్ అక్కడ తుప్రాన్ రోడ్డు కట్టి ఈరోజు ప్రజలకు నిరుపయోగంగా ఉన్నది దయచేసి మీరు గజ్వేల్ను వచ్చి ఇక్కడ ఈ యొక్క నిండిపోయిన దాన్ని కూడా మీ ఎమ్మెల్యే ఫండ్స్ నుండి కానీ మీ మీ యొక్క ఎంపీలు ఉన్నారు ఎమ్మెల్సీ ఉన్నారు గజ్వేల్లో మీకు ఓటేసినందుకన్నా ఇవన్నీ కూడా నిర్మాణ దశలను కొనసాగించి కళ్యాణ చక్కను తప్పకుండా ఈ యొక్క రెండు మూడు రోజులనే రెండు మూడు రోజులనే తప్పకుండా పంచాయతీ కార్యక్రమం చేపట్టాలని కూడా మా కాంగ్రెస్ శ్రేణులందరం కూడా ఇక్కడ మీ యొక్క సీఎం క్యాంప్ ఆఫీస్కి ఈ ప్రభుత్వ క్యాంప్ ఆఫీసు దీన్ని దీన్ని ఒక రిక్వేషన్ లెటర్ ద్వారా మీ యొక్క పిఎస్ గారికి అందజేద్దామంటే కూడా ఇక్కడ ఎవరు లేరు కాబట్టి ఇక్కడ గోడపై అతికించి మీకు విన్నవించుకుంటున్నాం దయచేసి బీద ప్రజల కోరిక మేరకు రెండు మూడు రోజులలో కళ్యాణ్ లక్ష్మి చంద్రబాబు గారు